Telugu Desam party official Twitter page maintain చేసేవాళ్ళు చదువుకున్నారో లేదో కూడా తెలియట్లేదు. కనీసం బేసిక్ నాలెడ్జ్ ఏమైనా ఉంటే కొద్దిగా గెయిన్ చేయండి. దయచేసి మీ క్వాలిఫికేషన్ ఏందో జనాలకేం తెలియదు. కాకపోతే మీ కోడి బుర్రతోటి ట్వీట్లు పెట్టి పూర్తి స్థాయిలో మీరే నవ్వుల పాలు అవుతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సిట్ ఏదో పడిందంట. ఆ సిట్టు పడిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంట్లో ఉన్న కాగితాలన్నీ తీసుకొచ్చి ఇంటి బయటకు తీసుకొచ్చి తగలబెట్టించారంట. ఇది మన కోడి బుర్ర వ్యవహారం. వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట గార్డెనింగ్ దగ్గర ఎప్పుడు కూడా మంటలు అనేవి వ్యాపించలేదు. ఫర్ the first time ఎందుకు మంటలు వచ్చినాయి, ఇది ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. Because ఆయన ప్రతిపక్ష నాయకుడు, రెండోది ఎక్స్ సీఎం, భారీగా ఏదైతే ఓట్లు ఉన్న వ్యక్తి, ఒక ప్రజానాయకుడు, అటువంటి వ్యక్తి సెక్యూరిటీ బాధ్యత ఏ గవర్నమెంట్దైనా ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఇంటి ముందు Z+ security ఉంటుంది. అటువంటి ఘటన జరగాలంటే ఏం జరిగిందనే దాని మీద ప్రభుత్వం వారు చిత్తశుద్ధితోటి విచారణ చేసి ప్రజలకు తెలిపించాలి. ఇది కాదు మన బాధ్యత. ఏంటంటే ఫస్ట్ టైం ఏదైనా కానీ బురద జల్లే కార్యక్రమం చేసి ఇది 10 మంది దగ్గర తీసుకుపోయి ఆ 10 మంది దగ్గర ఇంకొక 20 మంది దగ్గర ఫార్వర్డ్ చేయించి పూర్తి స్థాయిలో ఇంటలెక్చువల్గా ఉన్న వాళ్ళ మైండ్ కూడా దీన్ని ఆలోచింప చేయకుండా రుద్దేసే ప్రక్రియ చేయటం మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే పని. వీళ్ళు ట్వీట్ పెట్టిందని చూసి బాబు కొద్దిగా చదువుకొని ఉంటే బాగున్నాయన అనిపించింది నాకు. సిట్టు పడింది, తగలబడింది. ఉదయం లిక్కర్ స్కామ్లో సిట్టు పడింది, రాత్రికి తాడేపల్లి ప్యాలెస్ బయట తగలబడింది. ప్యాలెస్ బయట తగలబడిన కాగితాలు, డైరీలు ఏంటి? తగలబెట్టాలంటే ప్యాలెస్ బయటే తగలబెట్టాలా? ఇంట్లో తగలబెడితే ఎవరైనా చూస్తారా? నాలుగు గోళ్ళ మధ్య తగలబెడితే ఎవరైనా వచ్చేమన్నా అంటారా? ఎవరైనా చూస్తారా? తగలబెట్టాలంటే ఆడికే తీసుకుపోయి తగలబెట్టి అన్ని ఊరందరూ మేము తగలబెట్టాము, మేము తగలబెట్టాము అని చెప్పుకుంటారా? ఇది నిజంగా ఈ కోడి బుర్ర ఏందో మనకు అర్థం కాదు అసలు. సిట్టు తన ఇంటి దాకా వస్తుందని ముందే లిక్కర్ స్కామ్కు సంబంధించిన తాను రాసుకున్న లెక్కలు డాక్యుమెంటు తగలబెట్టారా? ఇంటి దాకా వస్తే గార్డెనింగ్ తగలకుండా వస్తారా? ఇంటి దాకా వచ్చేవాళ్ళు గార్డెనింగ్ తగలకుండా వస్తారా? నిన్న సాయంత్రం జరిగితే ఇప్పటి వరకు తన ఇంటి ముందు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టలేదు? సాయంత్రం పూట జరిగింది అని చెప్పారు. ఆ సాయంత్రం పూట మనం తగలబెడుతుంటే ఆ ఫైల్స్, ఆ కాగితాలు అందరూ చుట్టుపక్కల అటుపోయే వాళ్ళు ఇటుపోయే వాళ్ళు ఓపెనింగ్ ఉంది కదా, చూడకుండా ఉంటారా? ఆ చూసిందంటే మరి నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఫోటోలు పెట్టు మరి. ఆ తగలబెట్టిన ఫైల్స్, ఆ తగలబెట్టిన కాగితాలు, ఆ ఫోటోలు బయట పెట్టు.
బయట పెట్టు. తానే తగలబెట్టి ప్రభుత్వం మీద తోసేటివి 2.0నా? నిజంగా 1.0లో జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కథలపైన చర్యలు తీసుకోపోబట్టి ఈ దరిద్రం ఇంకా మీరు చెబుతూ ఉంటుంటే మేము వింటా ఉన్నాం, మేము వింటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు లేదా మేధావుగా ఆలోచించిన వాళ్ళు వీళ్ళు చెప్పే కథలు ఇట్లా స్టోరీ టెల్లర్స్ని అందరం తీసుకొచ్చి పూర్తిగా స్క్రిప్ట్ రైటింగ్ అంతా రేపిచ్చి ఇట్లాంటి పెడుతుంటే అది సినిమా కథ బాబోయ్ అని మేము చెప్పలేక మా నోటికి నొప్పి తెప్పితే ఏం మారేది లేదు. ఎన్ని కుట్రలు చేసినా వదిలేది లేదు. సిట్ వస్తుంది, విచారణ చేస్తుంది, నీ అవినీతి బయటకు తీస్తుంది. Get ready, stay tuned to Tadepalli files. నీ తొక్కలో సిట్టుకు ఆయన భయపడతాడా? విచారణ చేసుకోండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాండి విచారణ చేయండి అన్నారు. ఏమైనా చేశారా? అబద్ధపు మాటలు చెప్పేయడమే ఇష్టానుసార రీతిలో. అది జరిగింది ఏదైనా ఉంటే ప్రూవ్ చేయండి, జరిగింది ఏమైనా ఉంటే ప్రూవ్ చేయండి. ఏమీ తెలియని రాజకీయాల్లో ఓనమాలు లెక్క పెట్టేటప్పుడే దేశంలోనే ప్రతి ఒక్క ఏదైతే ఈ ఫంక్షనింగ్ చేసే సిబిఐ కానీ లేకపోతే మిగిలిన అథారిటీస్ మొత్తం ఆయన మీద కక్ష సాధింపు చేసి అంతలావున అదిగో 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 ఇదిగో ఇదిగో అని చెప్తేనే ఆయన భయపడలా. ఈ తొక్కలో వీటికి చిన్న చిన్న వాటికి ఆయన భయపడతాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఏమో ఏ ట్వీట్లో ఏమో బాబోయ్, నిజంగా ఇట్లాంటి చదువుతుంటే జనాలు దయచేసి ఏ ఒక్కటి జరిగినా ఆలోచించండి, దాని వెనకేం జరిగిందన్నారు ముందేం జరిగిందని ఆలోచించండి. ఎవరో చెప్పారు ఐదని చెప్పి నమ్మితే మీరే మోసపోతారు, ఎవరు మోసపోరు, మీరే మోసపోతారు. ఇటువంటి కథలు చెప్పేవాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తారని మీరు నమ్మటం, ఇది కట్టు కథలా లేదా దృశ్య సినిమాలు వెంకటేష్ చెప్పినట్టు ఉంది, తిప్పి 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 అదే పిప్పి చేసి పెట్టినట్టు. ఇదో ట్వీటా? ప్రభుత్వంలో ఉన్నాం, బాధ్యతగా వ్యవహరించి అదేం జరిగిందో ఎంక్వైరీ చేస్తాం, మేము చిత్తశుద్ధితో వాళ్ళని శిక్షిస్తాం, ఏదైనా కుట్ర కోణం జరిగితే లేదు నార్మల్ జరిగినా మేము చెబుతాము, ఇది బాధ్యత. మనం ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రతిపక్షం మీద బురదే. ఈ బురద చల్లితే ఇంక అంతిమంగా ప్రజలే చూసుకుంటారు కదా.